హాయ్, హలో, నమస్తే టు ఆల్. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు షిరిడీలో సందర్శనా ప్రదేశాలన్నీ ఒక ఎత్తు అయితే ఇది ఒక ఎత్తు అండి.
చేశానండి.
ఏంటనుకుంటున్నారా? అదే Sai Heritage Village. Shirdi trip వేశాం కదా, ఆల్రెడీ shirdi వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తానండి. మళ్ళీ లింకు ఈ వీడియోతో పాటు కూడా ఇస్తాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. ఈ Sai Heritage Village entrance ticket ధర 150 రూపాయలండి. టికెట్ తీసుకుని లోపలికి ప్రవేశించాక మనం ఒక అద్భుతమైన అనుభూతిలోకి వెళ్ళిపోతామండి. ఇది మాటల్లో చెప్పనలేవి కాదు, వెళ్తే మీకే ఎక్స్పీరియన్స్ అవుతుంది. కంపల్సరీ shirdi వెళ్ళినప్పుడు ఇది దర్శించండి. ఇంకా ఇది ఏమిటి, దీని గురించి చెప్పాలంటే saibaba వారి లైఫ్ స్టైల్ అంటే జీవిత చరిత్ర అంతా, ఆయన గడిపిన రోజులు, saibaba ఉన్నప్పుడు shirdi గ్రామంలో విలేజర్స్ ఎలా ఉండేవారు, వాళ్ళ వృత్తులు ఏంటి, ఇవన్నీ కూడా ఇందులో వచ్చేస్తాయండి. బాబావారు ఎవరెవరితో సాన్నిహిత్యంగా ఉండేవారు, ఆయనతో కలిసి ప్రయాణం చేసిన వారు ఎవరెవరు, ఆయన పొద్దుటి నుంచి సాయంత్రం వరకు కూడా ఎట్లా గడిపేవారు, shirdi గ్రామానికి ఆయన చేసిన సేవలు ఏంటంటే రోగులకి వైద్యం చేసేవారు, ఆకలి అన్న వాళ్ళకి ఫుడ్ పెట్టేవారు. ఇలాగా ఆయన జీవిత చరిత్రలో ఎన్నో భాగాలైన చేతి వృత్తులు చేసేవాళ్ళు, ఆయనతో గడిపేవారు, ఇవన్నీ కూడా ఒక విగ్రహ రూపంలో అక్కడ మ్యూజియంలో పెట్టేశారండి. ఇంకా ఒక్కొక్కటి వన్ బై వన్ చూస్తే ఆయన జీవితం షిరిడీలో ఎలా గడిచింది అన్నది మన కళ్ళ ముందు ప్రతిబింబిస్తుంది. అంత బాగా కళ్ళకు కట్టినట్టు చూపించారు. నేను అలా చూస్తూ మీకు కూడా చూపిద్దామన్న ఆ తాపత్రయంతో ఒక్కొక్క సీను అలాగ వీడియో తీసుకుంటూ వెళ్ళానండి. చూస్తుంటే అసలు నిజంగా బాబావారు జీవిత కాలంలో ఆయన ఉన్నప్పుడు shirdi గ్రామం ఎలా ఉన్నదో అన్నది కళ్ళ ముందు కదులుతోందండి. ఇది మటుకు హైలైట్ అండి ఇది. ఎందుకంటే రోజు బాబావారు మసీదుకి వెళ్ళేవారు. దారిలో ఆయన రోడ్డు మీద వెళ్ళడం, ఆయనకి గొడుగు పట్టడం, ఇవన్నీ కూడా విగ్రహ రూపంలో చాలా బాగా ప్రతిబింబించేలాగా చూపించారండి. ఆయన భిక్ష అడగడం అన్నీ నిజంగా చూస్తున్నారు కదా మీరు, ఎంత బాగుందంటే. ఒకప్పుడు లేదండి ఇది షిర్డీలో, మేము ఇంతకు ముందు వెళ్ళినప్పుడు లేదు, తర్వాత ఎప్పుడు కట్టారో. ఇప్పుడు మటుకు ఎవరైనా shirdi వెళ్తే దీనికోసం ఒక పూటైనా కేటాయించుకోండి, అంత బాగుందండి.
ఏ గగనము కురుల జారి నీలిమై
ఇక్కడ చూసారా, బాబావారి జీవిత చరిత్రలో ఎన్నో చదివామండి మనం. రోగులకి రోగం నయం చేసేవారని చూడండి ఎట్లా కళ్ళకు కట్టినట్టు చూపించారో ఇక్కడ. చాలా బాగుంది కదా.
కల్పనలే నీ దివ్య శిల్పాలై. కదలాడని పాడని రవివర్మకే అందని ఒకే ఒక అందానివో.
ఇది చూసారా, సమాధి స్థానం అండి. సమాధి దగ్గర ఎంత బాధపడుతున్నారు చూసారా. సమాధి అంటే వేరే ఏదో కాదండోయ్, ప్రధాన ఆలయంలో ఉన్న బాబావారి విగ్రహం ముందే సమాధి ఉంటుంది బాబావారిది. అది అందరికీ తెలిసిన విషయమే. ఇంక ఇది కూడా బాబావారి చరిత్రలో ఒక ప్రధాన ఘట్టం అండి. బాబావారు ఒకరోజు దేహాన్ని వదిలి ఆత్మ వేరయ్యిందండి. అది అక్కడ చాలామంది బాబావారు మరణించారని అన్నారు. కానీ అది మరణించడం కాదండి, ఆత్మ మళ్ళీ వచ్చి బాబావారు లేచి కూర్చున్నారు. ఆ ఘట్టాన్ని చాలా బాగా చూపించారు ఇక్కడ. బాబావారి చరిత్ర చదివితే అందులో ఉంటుందండి ఈ ఘట్టం. దాసగణు చాలా పాటలు కీర్తనలు అవి పాడేవారు. ఆ ఘట్టాన్ని కూడా ఇక్కడ చాలా బాగా చిత్రీకరించారు. ఇంక ఇక్కడ లోపల ఓన్లీ బాబావారి ఘట్టాలు విగ్రహాలే కాదండి, పిల్లలకి అమ్యూజ్మెంట్ పార్క్లా కూడా బాగుందండి అన్ని అరేంజ్మెంట్స్. ఇగో ఒంటెని చూస్తున్నారు కదా, చక్కగా క్యామెల్ రైడ్ ఉంది, తర్వాత టాయ్ ట్రైన్లు, ఇలా పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా ఉన్నాయండి.
రవి చూడని పాడని నవ్యనాదానివో రవివర్మకే అందని ఒకే ఒక అందానివో.
విలేజ్ మార్కెట్ కూడా షిరిడీలో ఎలా ఉండేదో చూడండి. చక్కగా కూరగాయల బొమ్మలు కూడా చిన్న చిన్న విగ్రహాలుగా తయారు చేశారు, మట్టి బొమ్మల్లాగా చాలా బాగా చూపించారు. సంత మార్కెట్ అది ఎలా జరుగుతుందో ఏంటో. ఇంకా గుర్రపు బండ్లు ఇలా ఒకటి కాదండి. ఒకప్పుడు బాబావారు ఉన్నప్పుడు shirdi గ్రామం ఎలా ఉండేదో మొత్తం ఈ లోపల ఈ హెరిటేజ్ విలేజ్ అని పేరు పెట్టి చూడండి. క్యాటిల్ ఎంత బాగుందో, పశువులు, పశువుల పెంపకం ఇవన్నీ కూడా మొత్తం ఇంకా గ్రామం గ్రామం అక్కడ దించేశారండి. అందుకే ఇది కంపల్సరీ shirdi వెళ్ళిన వాళ్ళు చూడదగ్గ ఒక ముఖ్యమైన టూరిస్ట్ స్పాట్ అని గుర్తుపెట్టుకోండి.
ఈ గానుగును చూసారా ఎంత బాగా చిత్రీకరించారో? పశువు ఎద్దు అలా గానుగ తిప్పుతున్నట్టు. ఇంక ఇలాగ చేతి పనులు, చేతి వృత్తులు అన్నీనండి. గ్రామం ఎలా ఉంటుందో అట్లాగా చూపించారండి.
నీ పాటలే పాడని రవివర్మకే అందని ఒకే ఒక అందానివో. ఏ గగనమో కురుల జారి
ఇంకా కేవలం అలా తిరిగి చూడడమే కాకుండా కాసేపు సేద తీరి అలా కూర్చొని చూసేలాగా చిన్న చిన్న మ్యాజిక్ షోలు, పప్పెట్ షోలు, అదేనండి తోలుబొమ్మలాట, ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారండి. ఎందుకంటే ఇప్పుడు మన కాలంలో అందరికీ తెలుసండి, కానీ ఇప్పుడు పిల్లలకి అసలు ఏమీ తెలియదు.
కదలాడని పాడని రవివర్మకే అందని ఒకే
పప్పెట్ షో ఇప్పుడే మొదలవుతుందండి. మేము కూడా రెడీ అయిపోయాము. ఇప్పటి వరకు తిరిగి తిరిగి ఉన్నాం. కాసేపు కూర్చొని ఇక్కడ పప్పెట్ షో చూసి ఎంజాయ్ చేసి మళ్ళీ బయలుదేరదామని చెప్పి మేము కూడా రెడీ అయిపోయాం. చూడండి మీరే పప్పెట్ షో.
बाबू बाबू.
ఆ సాంగ్ అయిపోయిందండి. పుష్ప సాంగ్ అండి, బాగుంది కదా చూడండి. ఇప్పుడు చూడండి, అసలు సిసలైన పాట వచ్చింది, నాగిన్. నాగిన్లో మూవీ నాగుపాము కూడా వచ్చేస్తుంది చూడండి.
Yes.
Show puppet show బాగుంది కదండి. కాసేపు చూసాక మేము ఇంకా మిగిలింది ఉండిపోయిందండి, అవి కూడా చూడడానికి బయలుదేరాం మెల్లగాను. చూడ్డానికి వచ్చిన పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారండి. ఎందుకంటే వాళ్ళకి ఈ వీడియో గేమ్లు, మొబైల్ గేమ్లు తప్ప ఇలాంటివి ఏం తెలియవండి. ఎంతో ఎంజాయ్ చేశారు చిన్నపిల్లలు అయితే.
రవివర్మకే అందని ఒకే ఒక అందానివో, రవివర్మకే అందని ఒకే ఒక.
ఇంకా ఇందులో అయితే వాల్ పెయింటింగ్స్ బాగా ఇచ్చారండి. అక్కడ ఓన్లీ చిత్రమే ఉంటుంది. ఆ చిత్రానికి తగ్గట్టుగా మనం నించొని పోజులు ఇచ్చుకొని ఇది సెల్ఫీ బూతుల్లాగా అయ్యాను చాలా బాగా పెట్టారండి. అందరూ రకరకాల పోజులు ఇచ్చి ఇక్కడ ఫోటోలు దిగుతున్నారండి. ఇప్పటికే చాలా సమయం అయిపోయిందండి. ఇది నిజంగా పూర్తిగా ఆగి ఆగి చూడాలంటే రోజంతా ఇందులో ఉండొచ్చండి. అట్లీస్ట్ ఒక పూటైనా ఉండాలి చూడాలంటే. ఈ రోజుకి ఇంకా మా యాత్ర సమాప్తి అండి. ఇంకా రూముకి వెళ్ళిపోదామని కారు ఎక్కేసాం. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. టాటా, బాయ్, మళ్ళీ కలుద్దాం.